హాయ్ అండి, welcome back to our channel M B vlogs అండి. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ బాగుండాలి, అందులో మేము కూడా ఉండాలని ఆ భగవంతుని నేనైతే ఎప్పుడు కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటాను ఫ్రెండ్స్. టీలు కాఫీలు తాగారా? ఇది మార్నింగ్ వ్లాగు, అందుకే అడుగుతున్నా. నేనైతే తాగేసినానండి. ఈరోజు పిల్లలు ఈరోజు స్కూల్ డుమ్మా డుమ్మా నాన్నను కొంచెం వర్క్ ఉంది వాళ్ళతోటి, కొంచెము వాళ్ళకి వేరే వర్క్ ఉంది, దాని గురించి అని ఈరోజు పిల్లలు ఉంటున్నారు. అందుకే ఈరోజు పనులన్నీ కొంచెం నిదానంగా ప్రశాంతంగా చేసుకుంటున్నాను అనమాట. ఆల్రెడీ బయట పనులు అయిపోయినాయి, ఊడ్చడం, చల్లడం, ముగ్గులేయడం ఇవన్నీ పొద్దున్నే అయిపోతాయి కదా. ఇగో ఇల్లు కూడా ఊడ్చేసిన, ఆరిపోతున్నాయి. నీళ్ళు పిల్లలకి నీళ్ళు కాబట్టిన నేనైతే టీ తాగేసినానండి ఈరోజు ముందే, ఎందుకంటే రాత్రి నుంచి మళ్ళీ చాలా రోజుల తర్వాత స్పెట్స్ పెట్టుకోవాల్సింది వచ్చింది, తలనొప్పి. నిన్నంతా చెప్పిన కదా సన్నం వర్క్, అదే శారీస్కి అవన్నీ కుట్టినా కదా, కొంగులు వేయడము, ఫాల్స్, అందుకని మళ్ళీ తలనొప్పి స్టార్ట్ అయింది నాకైతే. చాలా రోజులకు మళ్ళీ స్పెట్స్ పెట్టాల్సింది వచ్చింది. ప్రజెంట్ ఇప్పుడు కూడా ఉంది నాకు. స్పెట్స్ పెట్టుకొని వీడియోలు చేస్తే అబ్బా స్పెట్స్ వద్దు బాగాలేదంటారు, కానీ నా పరిస్థితి ఇదనమాట. ఓకేనా ఫ్రెండ్స్, ఇంకా ఈరోజు బ్లాగ్ కంటిన్యూ అవుతుంది, చూస్తూనే ఉండండి. మీ సపోర్ట్ చాలా అవసరం, ప్రతి ఒక్కరు కూడా సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే ముందు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా. ఓకే ఫ్రెండ్స్, టీ పోయాలా? దా మా లోహిత్ బాబు టీ. ఏం బిస్కెట్ తెచ్చుకున్నావు? ఇదే ఇగో మా లోహిత్కి ఇష్టమైన బిస్కెట్స్ అండి. డైలీ ఇవి తింటాడు, happy happy compulsory happy happy biscuit తోటి టీ తాగుతాడు. మరి అదేం టేస్టో నాకైతే తెలియదు, కానీ వాడికైతే ఈ బిస్కెట్ కంపల్సరీ, ఏది లేకున్నా హ్యాపీ హ్యాపీ బిస్కెట్ అయితే ఉండాలి. ఇప్పుడు కాదు, మా లోహిత్ చిన్నగా ఉన్నప్పటి నుంచి అలవాటు అనమాట బాగా ఇట్లుంటుంది. ఇక ఒక్కొక్కరికి ఒక్కొక్క రకమైన అలవాట్లు ఉంటాయి కదా, ఇంకా వీడికి వీక్నెస్ అనమాట. చిన్నగా ఉన్నప్పుడు మాకు కూడా, నాకు మాకు కూడా ఇదే అలవాటు ఉంటుండే. ఆ టీలో కారా బూందీ వేసుకుని తినే అలవాటు ఉంటుండే ఫుల్గా, మాకు బీభత్సంగా ఉంటుండే అసలు తెలుసా, బానిసలం మేమైతే. టీలో కంపల్సరీ బూందీ కారా ఎప్పుడు స్టాక్ మా ఇంట్లో, బూందీ కారా. ఇంకో విషయం ఏంటంటే పెళ్ళయ్యేదాకా కూడా నాకు అలవాటు ఉంది. పెళ్ళైనాక కూడా అమ్మ నాన్న మా ఇంటికి వచ్చేటప్పుడు వచ్చినప్పుడు నన్ను చూస్తానికి బూందీ కార ప్యాకెట్లు పట్టుకొని వచ్చేదనమాట. లేదంటే ఇంట్లో అప్పాలు మురుకులు తీసుకొని వచ్చేది. చిన్నగా చిన్నగా మా ఆయన అలవాటు బంద్ చేయించిండు. ఏ నువ్వు అట్లా తినడం వల్ల నీకు బ్లడ్ పోతుంది, బ్లడ్ ఉండదు, రక్తం లేకుండా అయిపోతుంది, అలాంటివి తినొద్దు అట్లా ఇట్లా అని కొంచెం కొంచెం ఇప్పుడైతే మొత్తానికి దూరం చేసేసిన. నాకు కూడా తినాలనిపించేది ఇప్పుడు అట్లా. ఓన్లీ టీ అప్పుడప్పుడు వేసుకుంటా, ఎప్పుడన్నా వేసుకోవాలనిపిస్తే బొరుగులు తక్కువ, ఇంట్లో మురుకులు ఉన్నప్పుడు కొంచెం మురుకులు అట్లా వేసుకొని తింటా. మరి మీకు కూడా ఎవరికైనా ఇట్లా అలవాటు ఉందా చెప్పండి. అప్పుడప్పుడు బిస్కెట్, అసలైతే టీ ఉట్టి తాగొద్దంట, బిస్కెట్ అన్న బ్రెడ్ అన్న ఏదన్నా తాగాలంట, వాటితోటి గ్యాస్ పట్టేస్తుంది అని అంటారు మరి అంటున్నారు ఇప్పుడైతే అట్లా. లేదంటే చక్కగా అల్లం టీ పెట్టుకొని మంచిగా తాగేస్తా. అట్లా తాగితేనే కొంచెం తలనొప్పి ఉన్నప్పుడు తగ్గిపోతుంది నాకైతే. టీ పోసుకోవడం నేర్చుకోవాలి నాన్న లోహిత్ బాబు. ఆగు మా లోహిత్ బాబుకి టీ. ఏ గుడ్ మార్నింగ్ చెప్పొచ్చు కదా నాన్న, అంత సిగ్గుపడితే ఎట్లా, మన వాళ్ళే కదా. ఎప్పుడు మారుతాడో ఏమో, వీడిని ఎట్లా మార్చాలనో ఏమో నాకు అర్థం కావట్లేదు ఫ్రెండ్స్. ఇక నెక్స్ట్ నా ప్రోగ్రామ్ ఏంటంటే పిచ్చుకలు వచ్చినాయి, పిచ్చుకలకు బియ్యం పెడదాం ఫస్ట్. కిచకిచా కిచకిచా అంటున్నాయండి. వీటిని చూసుకునే బాధ్యత కూడా నాదే కదా, ఎందుకంటే మా చెట్టు మీదే ఉంటాయి కాబట్టి. ఇగో చూసిరా, నిన్న ఇక్కడ తింటాయి వచ్చి. ఇంకా నీళ్ళు వేడైనాయా? ఇదిగోండి ఫ్రెండ్స్, పొద్దు పొద్దున్నే నీళ్ళు కూడా కాబట్టిన. పిల్లల స్కూల్ క్యాన్సిల్ అయిపోయింది ఇంకా నాకైతే ఇప్పుడు వాళ్ళు లేట్గా చేస్తారనమాట. ఈ సమ్మర్ వస్తే మేము ఎక్కువ ఈ చెట్టు కిందనే కూర్చుంటాం, మామిడి చెట్టు కింద. ఇంకా కొట్టిపించినాం కానీ చాలా పెద్దగా ఉంటుండే అసలు. ఇక్కడ మా నాన్నమ్మ ఉన్నప్పుడు ఇక్కడికి వచ్చేది హాలిడేస్ ఉన్నప్పుడు. సమ్మర్లో మా నాన్నమ్మని తీసుకొచ్చుకున్నాం. ఇక్కడ చిన్న మంచం వేసుకొని మా నాన్నమ్మ ఈయనే కూర్చునేది, మా నాన్నమ్మ చుట్టూ మేము అందరం కూర్చునేది. సో నిజంగా భలే సరదాగా ఉండేది. కానీ ఇప్పుడు రాలేదు ఇంకా ఆమె, ఇంత దూరం జర్నీ చేయలేకపోతుంది, అందుకే రావట్లేదు. ఇక్కడే కూర్చునే వాళ్ళం. ఈ పొయ్యి ఉండదు, ఎండలు ఎక్కువైనాక పొయ్యి తీసేస్తాం, ఎందుకంటే ఇప్పుడు నీళ్ళు కాబెట్టుకుంటాం కాబట్టి ఇది ఇక్కడ ఉంటుంది. మంట పోతుంది. ఈరోజు ప్రశాంతంగా ముచ్చట పెడుతున్నాం మీతోటి కదా. వాషింగ్ మిషన్లో బట్టలు కూడా వేయలే, ఇలా వేయలేదు. నీళ్ళు అయితే మసిలిపోతున్నాయి ఫుల్గా. ఇగో నానబెట్టిన బట్టలు, బెడ్షీట్స్, డోర్ మ్యాట్స్ అన్నీ నానబెట్టిన. మనకు కొంచెం ఖాళీ ఉంటే నేనైతే వాషింగ్ మిషన్లో అస్సలు వేయనండి. నాకు పిల్లలు స్కూల్ లేకుండా కొంచెం ఖాళీ ఉందంటే అన్నీ నేనే ఉతుక్కుంటా మంచిగా ప్రశాంతంగా కూర్చొని. నాకు అట్లనే ఇష్టం, అసలు మిషన్ వేయడం ఇష్టం ఉండదు, కానీ టైం కుదరక వేయాల్సింది వస్తుంది. నెక్స్ట్ అయితే ఇంకా పనులన్నీ స్టార్ట్ చేసుకోవాలి ఒకటి ఒకటి. ముందు బయట పనులు కంప్లీట్ చేసుకొని స్నానం చేసి వంట దగ్గరికి వచ్చేస్తా. నెక్స్ట్ అయితే ఇదంతా ఊకాలండి. ఇక ఆకులు బాగా రాలుతాయి. ఈ బాటిల్ ఎందుకు ఇక్కడ వేసారు? బ్లాక్
ఎంతసేపే?
బా ఇట్లా ఉంటుంది నీతోని. వీళ్ళు గోళీలు ఆడి ఆడి పిల్లగాళ్ళు దుబ్బు దుబ్బు చేస్తారు అట్లా. ఇట్లుంటది మొత్తం ఆకు, పిల్లలు ఆడి ఆడి.
బంద్ చేయమా?
కంటిన్యూ. మీకు ఒకటి చూపిస్తా చూడండి, భలే బాగుంది కదా ఇది. వావ్, ఇదంతా ఊడ్చేసిన ఫ్రెండ్స్. ఇప్పుడు ఇదంతా మంట పెట్టాలి. మంట పెద్దగా అయింది కాబట్టి ఎందుకైనా మంచిది జగ్గులో నీళ్ళు పట్టుకొని పోదాం, భయం నాకు. అయినా ఆకులు కాబట్టి తొందరనే కాలిపోతాయి.
అయిపోయి కాలిపోయింది. ఇప్పుడు ఇదంతా కాలిపోయింది కదా, మళ్ళీ సాయంత్రం చూడండి మొత్తం మళ్ళీ రాలి ఉంటుంది అనమాట. మా ఆయన మా నాన్న ఇంకా లేవని లేవలే. ఓ కన్నీ నీళ్ళు కాగి కాగిపోతున్నాయి, స్నానం చేయొచ్చుగా. అయిపో స్నానం చెప్పు, ఫుల్ కాగినాయి నీళ్ళు పో.
చేస్తా.
వీళ్ళైతే ఇక ఫుల్ ఇంకా లెగను కూడా లెగలే. రిన్ సబ్బు. నెక్స్ట్ బట్టలు ఉతకదాం. ఇలా ఉతకడం వల్ల నీళ్ళు పొదుపు అవుతాయి, బట్టలు శుభ్రం అవుతాయి. నేను బట్టలు ఉతికేలోపు నువ్వు స్నానం చేయి, మళ్ళీ నాకు నీళ్ళు పెట్టి కాగుతాయి, లేదంటే తమ్ముడికి అయితే నేను సన్నీళ్ళు చేస్తాను. ఆడి ఆడి చూడు బాగా మురికి చేసుకున్నా నాని అయితే. ఇదివరకు మాపుకోపోయేది, ఈ మధ్య బాగా మాపుతున్నవాడు బట్టలు. వాషింగ్ మిషన్లో వేస్తే ఈ మురికి ఎట్లా పోతాయి ఇది చూడండి. అందుకే పిల్లలు ఉతుకుతాను. వీడియో తీయమంటే బండి మీద కూర్చొని ఆట ఆడుతుండు సారు. ఇక బట్టలు అయితే అయిపోయినాయి, కొద్దిగానే ఉన్నాయి కదా, అయిపోయినాయి. ఇంకా చెప్పు ఇప్పుడు నీతో కాసేపు మాట్లాడిస్తా. అస్సలు మాట్లాడు ఫ్రెండ్స్ మా లోహిత్ అయితే వీడియోలలో. ఏ ఇప్పుడు చెప్పు, హాయ్ చెప్పు, కనీసం గుడ్ మార్నింగ్ చెప్పు, గుడ్ మార్నింగ్ చెప్పు, ఏదైనా మాట్లాడు కదరా ఒక్కసారన్నా.
గుడ్ మార్నింగ్.
ఫ్రెండ్స్ మా మమ్మీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అని చెప్పినవారా? చెప్పు కదా.
సబ్స్క్రైబ్ చేయండి.
ఏ చిన్న పిల్లగాళ్ళ లెక్క శశగా మంచిగా చెప్పా.
సబ్స్క్రైబ్ చేయండి.
మరి నువ్వు మమ్మీ నేను బాస్కెట్ బాల్ గురించి ఒక ఛానల్ పెట్టుకుంటా అన్నావు, నా ఛానల్లోనే కనబడటానికి సిగ్గుపడతా ఉంటావు, నువ్వు ఛానల్ ఎట్లా మెయింటైన్ చేస్తావురా?
హ్మ్.
చెప్పు, ఇటు తిరుగు. ఇక్కడ ఏమైంది? ఇక్కడ ఏమైంది చెప్పాలా అందరికీ?
ఏంటి?
ఇక్కడ ఏమైందో చెప్పాలా ఫ్రెండ్స్?
ఏంటి?
మా లోహిత్కి మూడు సంవత్సరాలు ఉన్నప్పుడు ఇక్కడ కుక్క ఘాటు పెట్టింది. ఇది స్వీట్ మెమొరీ. కుక్క కరిచింది అనమాట. కుక్కతోటి ఆడిండు, కుక్క కరిచింది కాటు. అది ఎప్పటికి పోతుందో ఏమో, గడ్డం మీసాలు వస్తే పోతుంది కావచ్చు బహుశా కదా. సరేలే కానీ మన ముచ్చట్లు ఇంకా బోలెడన్ని పనులు ఉన్నాయి.
ఓయ్.
నేను స్నానం చేసేస్తా. అది అసలు సీక్రెట్ చెప్పిన. మరి అందరూ అనుకుంటారు ఈ పిల్లగాడికి ఏమైందని. చెప్పాలి కదా, మన ఫాలో మన వాళ్ళే కదా వీళ్ళంతా కూడా. ఓకేనా? బాయ్ చెప్ బాయ్ చెప్పను, వ్లాగ్ కంటిన్యూ అవుతుంది. నేను స్నానం చేసి వస్తా. నేను రాగానే నువ్వు చేయి, ఇంకా లేట్ చేయి మాకు. హెల్ప్ చేయాలి నాకు ఇవాళ నువ్వు. ఓకే. బండి తోలాలని షోకు బాగుంది, కానీ ఏం చేస్తాం, డాడీ బండి తలాలు ఇయ్యడు. ఇట్లుంటుంది ముచ్చటి.
అందుకే రెడీ తీస్తాడు రెడీ.
అవే బయట పని అయితే కంప్లీట్, ఇంకా ఫ్రెష్ అయ్యి వచ్చేసిన. నెక్స్ట్ అయితే పూజ పూజ చేసుకోవాలి ఇంకా. కుంకుమ బొట్టు ఎంత స్టిక్కర్స్ పెట్టుకున్నా కూడా కుంకుమ పెట్టుకుంటేనే బొట్టు లెక్కకు అర్థంలోకి వస్తుంది అనమాట. కుంకుమ పెట్టుకోకుండా పూజ దగ్గరికి రాకూడదు. ఆల్రెడీ అన్నీ నిన్ననే క్లీన్ చేసి పెట్టుకున్నా పూజ దగ్గర. ఓన్లీ గద్దె తుడవడం ఒకటే ఉంటుంది.
ఎంతసేపు తీయాలా?
తీ ముగ్గైపోయేదాకా. కన్నీకైతే అసలు బాగా వీడియోలు తీయమంటే పరమ చికాకు, ఎందుకో ఏమో. అరే పిట్టల గింజలు పెట్టినా కానీ పాపం నీళ్ళు పెట్టలేదు, కిచ్ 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 అంటుంది.
సరే, నాకు షార్ట్ ఆర్డర్ పెట్టాలి నువ్వు ఇవాళ.
వీడియో ఆన్ చేసి మాట్లాడుతున్నావు. చూడండి ఇట్లుంటుంది. వీడియో తీసినందుకు షార్ట్స్ ఆర్డర్ పెట్టాలంటే ఏం కాదు ఉంచు. ఇగోండి ముగ్గు ఇట్లుంటుంది ఇక మనతోని కథ. పూజ కోసం అయితే అన్నీ సిద్ధం చేసుకున్నాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ పూజ అయితే కంప్లీట్ అయిపోయింది.
పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా నెక్స్ట్ ప్రోగ్రామ్ ఏంటంటే ఏం లేదు, ఇక గోంగూర ఆరబెట్టిన, ఇది వండాలి కదా. రాత్రి ఎనిమిది కట్టలు, మనిషికి రెండు కట్టలు తెంపాలని టార్గెట్ పెట్టుకున్నాం. నేను రెండు కట్టలు తెంపినా, బావ రెండు తెంపిండు, నాని రెండు తెంపిండు, కన్నీ మాత్రం ఒక్కటి తెంపిండు. వాడిది ఇంకొకటి ఉంటే అది కూడా నేనే తెంపినాం అనమాట. రాత్రి ఇదంతా తెంపి కడిగి పెట్టినాం. ఇది ఇప్పుడు ఆరబెడుతున్నా. కొంచెం ఇది ఆరితే గోంగూర తడి లేకుండా ఉంటే ఎక్కువ రోజులు ఉంటుంది అనమాట. కూర వండినా పచ్చడి చేసిన. ఇదైతే ఆరుతుంది. నెక్స్ట్ ఈలోపు ఈసారి అయితే తెల్ల కాకరకాయలు తెచ్చిండు బావ. ఎప్పుడైనా కూడా గ్రీన్ కలర్ తీసుకొస్తాడు, ఈసారి తెల్లవి ఇవి వండాలన్నమాట. ఫ్రై చేస్తా. బావ కాకరకాయలు ఫ్రై చేయనా? ఫ్రై అయినంట. ఇవి ఫ్రై చేస్తా ఇప్పుడు. ఈ కాకరకాయలు అయితే తెల్ల కాకరకాయలు ఫుల్ చేదు ఉంటాయి. ఇవి ముక్కలు కట్ చేసి పసుపులో పసుపు నీళ్ళల్లో వేసి పిసకాలి బాగా, ఉప్పు పసుపు వేసి, లేకపోతే బాగా చేదు వస్తాయి. ఇంకా బెల్లం వేయకపోతే వేస్తే ఏం కాదు ఫ్రైలో, వేయకపోతే అట్లా వాటర్లో ఉప్పు నీళ్ళల్లో పిసకాలి ముక్కలు వండేటప్పుడు. చేదున్నా తింటారులేండి మా పిల్లలైతే, కొంచెం నేనే కష్టంగా తింటా, వాళ్ళు మంచిగా తింటారు కదా. కన్నీ కన్నీ మన ఇద్దరము ఒకటి పోటీ పెట్టుకుందామా?
ఉమ్.
ఈ కాకరకాయ ఇది ఉంది కదా పొట్టు, హెల్త్కి మంచిది. ఇదంతా కడిగి జ్యూస్ చేస్తా, ఇద్దరం తాగుతాం. ఎవరు తాగు ఎవరు ఫస్ట్ తాగుతారో వాళ్ళు విన్నర్ అనమాట.
ఉమ్.
అప్పుడు నువ్వు ఏదైనా కావాలంటే కొనిస్తా.
ఉమ్.
డన్నా?
ఉమ్.
హెల్త్కి మంచిది, ఏం కాదు తాగితే.
సరే.
ఓకేనా మరి?
ఉమ్.
సరే మరి ఒక వీడియో చేద్దాం అది మనం.
ఉమ్.
వాడైతే మా నాన్న ఇంతవరకు లేవలే ఇక. ఇంకేనా గారం ఇప్పుడు లేసి వ్యాక్ వ్యాక్ అంటారు మా బావకి. మొహం కడిగేటప్పుడు అనేది వాళ్ళకి కడిగినట్టు అనిపించదంట. అదేందో మరి కొద్దిమందికి అట్లనే కదా. వంపు తీస్తే సగం గల్లీకి వినబడాలి, ఇట్లుంటది మా బావతోని. చాలా చాలా వీడియోలలో ఉంది. ఈయన పొద్దున్నే కోడి కూత లెక్క ఈయన కోత కూడా. కాకరకాయలు అయితే కోసిన, ఇగో లైట్ ఇట్లా కొంచెం పసుపు, ఉప్పు డబ్బు ఉప్పు ఇవి రెండు వేసి ఇంకిప్పుడు బాగా విసకాలి. దగ్గర చూపిద్దు. చేదు, ఒకవేళ చేదు తినలేము అనుకున్న వాళ్ళు ఇట్లా చేయండి. ఉప్పు పసుపు వేసి కొంచెం ఇట్లా చేదు అనేది పోతుంది అనమాట ఇట్లా చేస్తే.
ఫ్రైకే ఇవి కాకరకాయలు. బావకి ఇష్టం బాగా కాకరకాయ ఫ్రై మా ఆయనకి. ఇది ఆయన కోసమే చేస్తున్నా. పిల్లలు కూడా తింటారు ఫ్రై చేస్తే మంచిగానే. బాబా బ్రష్ చేసినావా?
ఉమ్.
ఈరోజు టిఫిన్ అయితే ఏం లేదు, టీ తాగి ఇంకా డైరెక్ట్ వంట చేస్తా, అన్నం తినండి, సరేనా?
ఉమ్.
టీదేనా?
తీసుకురా.
కాకరకాయ కూర అయితే ఇంకా స్టార్ట్ చేస్తున్నా. అరే gym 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 gym. కాకరకాయ ముక్క కూడా పడిపోయింది అందులో. ఫస్ట్ గుడ్ మార్నింగ్ చెప్పు. ఇప్పుడు టైం ఎంత అయింది? ఇటు తిరుగు. హలో, టైం టెన్ దాటింది సార్. ఇప్పుడు లేచిండు. ఎక్కడికి? ఇట్లుంటుంది అనమాట. ఇక ఇప్పుడు మూడు సార్లు టీ పెట్టడం, మనిషికి ఒకసారి. వీళ్ళ ఇంట్లో అందరూ ఉంటే అందరూ ఒకసారి తాగడం చాలా తక్కువ. మా ఇంట్లో మనిషికి ఒకసారి టీ అనమాట. చేసేటోళ్ళకే ఉండాలి ఓపిక, నిజంగా ఎవరికైనా ఒకరికి ఓపిక ఉండాలంటారు కదా, ఇట్లుంటుంది. వీళ్ళకి పెట్టించుకుంటే ప్రతిసారి నేను తాగుడవుతుంది. ఇంట్లోనే నాకు టీ అలవాటు అయిపోయింది. ఆగు, ఎందుకు ఆఫ్ చేస్తావు? చెప్పాలి కదా వాళ్ళకి. దా ఇట్రా ఇటు. ఎప్పుడు టీ అడిగినోడు టీ టీ అని అడుగుతుండు ఒకటే టీ టీ అని వాళ్ళ ఎందుకు? ఇగో ఇది కథ. అసలు ఎక్కువ తాగడు, చాలా తక్కువ నాని టీ, ఎప్పుడో ఒకసారిగా మూడు సార్లు పెట్టింది వాళ్ళ టీ. ఇక కర్రీ అయితే అవుతుంది. కాకరకాయ కాకరకాయ ఫ్రై. కాకరకాయ అవుతుంది కదా. ఇగో ఇప్పుడు మాత్రం పావు కిలో ఉంటాయి పచ్చిమిరపకాయలు. ఇవన్నీ కట్ చేయాలి. అదే గోంగూరలోకి పచ్చడి వద్దంట, పచ్చిమిర్చి వేసి వండితే గోంగూర చాలా బాగుంటుంది. అంటే ఎప్పుడు పచ్చడి పప్పు అట్లా కాకుండా గోంగూర తెచ్చినప్పుడల్లా ఒక్కోసారి ఒక్కో తీరుగా వండుతాను అనమాట. నేను ఈసారి పచ్చిమిర్చి గోంగూర ఉల్లిగడ్డ కలిపి వండుదాం అనుకుంటున్నా. మరి గోంగూర ఏమైనా తక్కువ ఉందా? ఎనిమిది కట్టలు గోంగూర అంటే పావు కిలో పచ్చిమిరపకాయలు పడితే నాకు తెలిసి ఇంకా పడితే కూడా పులుపు ఉంటుంది కాబట్టి కారం ఎక్కువనే పడుతుంది. కానీ చాలు ఇక మాకైతే ఈ కారం సరిపోతుంది. ఇవన్నీ కడిగి కట్ చేయాలి ఇప్పుడు. పచ్చిమిరపకాయలు కోసినా కూడా ఏం కాలే కానీ పావు కిలో పచ్చిమిరపకాయలు ఇగో బావ సరిపోతాయా? ఇటు చూడు,
అవి ఏడ సరిపోతాయి?
సరిపోవా
ఇంకోయి కొన్ని.
ఈ గోంగూరకి? నాకు తెలుసు అది పుల్లగా ఉంటుంది కాబట్టి ఇంకా పడతాయి. ఈ మాత్రం ఇక ఇన్ని కోసినా నాకు ఏమంట రాలే, ఏం కాలే, కానీ ఇవి ఏడిపిస్తాయి నన్ను, బీభత్సంగా ఏడిపిస్తాయి ఉల్లిగడ్డలు. ఇక ఇవి కొయ్యాలంటే నాకు చాలా బాధ అవుతుంది, ఎందుకు ఇంత ఏడిపిస్తాయో ఏమో ఈ ఉల్లిగడ్డలు. ఫ్రెండ్స్ ఇగో పచ్చిమిర్చి కట్ చేసిన, ఉల్లిగడ్డలు అయితే కట్ చేస్తున్నా. మూడు తీసుకున్న ఉల్లిగడ్డలు పెద్ద సైజు. ఇంకా ఇవి వేసి ఈరోజు గోంగూర వండాలి. బా స్వెట్స్ పెట్టుకున్నా కూడా కళ్ళు మంట వస్తున్నాయి. వీటి కోసం కాదు నేను స్పెట్స్ పెట్టుకుంది, ఉల్లిగడ్డల కోసం కాదు, తలనొప్పి వస్తుందని పెట్టుకున్నా. ఓకేనా? కాకరకాయ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. నేను పచ్చిమిర్చి ఉల్లిపాయ అన్ని కోసేసరికి ఇది రెడీ అయింది. ఇంకా ధనియాల పౌడర్ వేసిన, స్టవ్ ఆఫ్ చేయడమే. ఓకేనా? నెక్స్ట్ ఇక గోంగూర కథ ఉంది, ఇది వండాలి ఇక. ఇప్పుడైతే ఇంకా కళాయి పెట్టుకొని ఆయిల్ వేసేసుకున్నా. ఆయిల్ అయితే ఎక్కువనే వేసుకోవాలి, ఎందుకంటే ఈ మాత్రం గోంగూర ఈ మాత్రం పచ్చిమిరపకాయలు అంటే ఆయిల్ దండిగానే ఉండాలండి. నెక్స్ట్ అయితే నేను చెప్పింది కదా, ఎప్పుడు గోంగూర వండినా కూడా పోపు గింజల కంటే వట్టి జీలకర్ర మంచిదనమాట గోంగూరలో వేయడం. నెక్స్ట్ మొత్తం వేసేస్తే ఇంకా ఒకటేసారి ఎక్కువ వండి పెడతా, ఎందుకంటే మాకు గోంగూర ఇంట్లో స్టాక్ ఉండాలి వండి పెట్టుకున్నది ఎప్పుడైనా కూడా. ఎక్కువ వండి పెట్టుకుంటే ఇది ఎక్కువ రోజులు ఉంటుంది. ఇంకోటి ఏంటంటే నిల్వ ఉంటుంది, ఎప్పుడైనా కూరలు లేనప్పుడు అట్లా పనికొస్తుంది అనమాట. ఎక్కువ ఉంటుంది లేండి, మా ఇంట్లో గోంగూర వండుతూనే ఉంటాం, మా ఆయనకి ఇష్టం బాగా. ఇవి మగ్గేటప్పుడే పసుపు వేసేద్దాం దీంట్లో. ఇక పచ్చిమిర్చి వేస్తున్నాం కాబట్టి కొంచెం కలర్ఫుల్గా కనబడాలి, పసుపు అయితే కొంచెం మంచిగా వేస్తా, బాగుంటుంది. అంటే మనకి ఏ కూరైనా కూడా కలుపుకుంటే కలర్ఫుల్గా ఉంటే కూడా మంచిగా అనిపిస్తుంది, తినాలనిపిస్తుంది అనమాట. నాకు ఇట్లా కొంచెం ఎక్కువ ఇష్టం. కొంచెం మా కారం ఈసారి తెల్లగా అయిపోయింది, ఎందుకంటే నేను ఎప్పుడైనా కారంలో చిన్నుల్లిపాయలు నూనె ఇవన్నీ కూడా ముద్ద కొట్టి జీలకర్ర కలుపుకుంటా. ఈసారి కలుపుకోలేదు, కలిపి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటా. ఈసారి అట్లా పెట్టలే, అందుకోసమని కారం అయితే కొంచెం తెలిపోయింది ఈసారి మాది. ఇంకా పచ్చిమిరపకాయలు వేసినాం కాబట్టి కొంచెం కలర్ఫుల్, అంటే మంచిగా కలుపుకుంటే ఎల్లో కలర్లో కనబడాలి మంచిగా, అందుకే పసుపు ఎక్కువ వేస్తున్నా. మరీ ఎక్కువే ఉండదులేండి, దానికి తగ్గట్టుగా ఉంటుంది. ఇప్పుడు ఇవన్నీ ఇంకా మంచిగా మగ్గాలి. ఉప్పు కూడా వేయొద్దు ఇప్పుడు ఇంట్లో, ఎందుకంటే అడుగంటుతుంది ఏది వేసినా కూడా ఈ మగ్గం అనమాట. కొద్దిసేపు మూత పెట్టేస్తా. అయితే గోంగూరలో మరి ఆకుకూరలలో అల్లం వేస్తారో వేయరో మీరు నాకు తెలియదు. నేనైతే ఈ విధంగా ఉండే గోంగూర ఇప్పుడు చూసిరా, ఇది చూడండి ఎంత మంచిగా మగ్గినాయో మూతేస్తే. నేనైతే ఖచ్చితంగా అల్లం వేస్తానండి, ఎందుకంటే ఇట్లా వేయడం వల్ల టేస్ట్ బాగుంటుంది, ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది కదా ఈ గోంగూర, మంచిగా ఉంటుంది అనమాట అసలు. అందుకే నేను ఇట్లా చేసినప్పుడు మాత్రం ఖచ్చితంగా వేస్తా. టమాటా వేస్తే వేయను, కానీ ఇట్లా ఈ విధంగా వండినప్పుడు వేస్తా అల్లం. గోంగూరలో ఎన్ని రకాలు ఎన్ని రకాలు వండుతారో అన్ని రకాలు వండుతాను నేనైతే. నాకు అట్లా వండడం వచ్చు. ఇప్పటి నుంచి మన వీడియోస్లలో అన్ని పెడతానే ఉంటా. గోంగూర ఉన్నప్పుడల్లా ఒక్కొక్క రకం ఏ టైప్లో వండాలనేది పెడతానే ఉంటా వీడియోస్ అయితే. నేను చాలా రకాలు వండొచ్చు నాకు గోంగూరతోటి. ఇవి మగ్గాలి మంచిగా కొద్దిసేపు ఆగు. మా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నేను మళ్ళీ ఒకసారి ఒక చిన్న రిక్వెస్ట్ చేస్తున్నానండి. మీరు కనుక వీడియోకి ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేస్తే నిజంగా నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతానండి. సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ అనేది మా వీడియోస్ ఇంకొకరికి షేర్ అవుతాయి అనమాట. తప్పకుండా ఒక లైక్ ఇచ్చి వీలైతే మీ అమూల్యమైన కామెంట్ కూడా ఇవ్వండి, అందరినీ గుర్తుంచుకుంటానండి నేను. ఇగో పచ్చిమిర్చి అయితే అంత మగ్గిపోయింది చూడండి.
ఆయిల్ ఎక్కువనే వేసుకోవాలండి గోంగూరకి. ఇంతకుముందు వీడియోలో కూడా చెప్పింది నేను. అసలు ఎంత బాగుంటుందంటే అసలు ఇంకా వేరే కూర ఏం అవసరం లేదు దీని మీదకి, అంత బాగుంటుంది అనమాట. ఇట్లా వండితే నేను ఇట్లా వండితేనైతే మా ఆయనకు బాగా ఇష్టం అండి ఇట్లా నేను వండడం. నాకు వంటలన్నీ కూడా ఆయన నేర్పిండలేండి. అసలు ఏమొస్తుంది మనకి పెళ్ళైనప్పుడు టీ పెట్టుకోవడం కూడా రాదు. ఇంకా అన్ని బాగా నేర్పిండే నాకైతే వంటలు. ఇంకా చాలా నేర్చుకోవాలి కూడా మా ఆయన దగ్గర వంటలు. ఇంకా ఆయన నేర్పేటి ఇంకా చాలా ఉన్నాయి, కానీ పాపం టైం లేదు. ఇప్పటివరకు అయితే నేర్చుకునేవన్నీ కూడా ఆయన నేర్పినాయండి. బాగుంటాడు వంటలు. సారికి ఖాళీ లేక నేను బావతోటి వంటలు వండించి పెట్టలేదు, కానీ అడగంట కూడా కలుపుతున్నా, ఎందుకంటే అల్లం వేసినాం కదా అడగంటొద్దు. ఆల్మోస్ట్ ఎంత చక్కగా మగ్గిపోయినా చూడండి. అసలు ఇది పచ్చిమిర్చినా అని తెలవద్దు తినేటప్పుడు. ఆ అన్నంలో ఇది మంచిగా మిక్స్ అయిపోవాలి. పచ్చిమిర్చిలు తీసి పక్కకు పెట్టేలాగా ఉండొద్దు ఇక. అంటే మిక్సీ పట్టేస్తారు, అట్లా వేస్తే టేస్ట్ వేరే ఉంటుంది, ఇట్లా వేసుకుంటే టేస్ట్ వేరే ఉంటుంది. ఈ టేస్ట్ వేరే ఎట్లయినా సరే మంచిగా మగ్గిపోయినా చూసిరా. ఇంకా మిగతాది గోంగూరతో మగ్గిపోతుంది. ఇప్పుడు గోంగూర వేసేద్దాం. గోంగూర తరగలేదు, ఇట్లనే వేస్తున్నా, ఎందుకంటే వడబడదు కాబట్టి. ఎవడవాడు ఇది లేదు ఇప్పుడు భయం లేదు పిల్లలకి, అసలు స్కూల్ డుమ్మా ఒకటి వేసారు. గోంగూర అంతా ఇందులో పెట్టేస్తున్నా. చూస్తే ఇంత అనుకున్నాం కానీ ఇదంతా వండిన తర్వాత ఎంత అయితే వేరే. వాము మీకు గోంగూర పిచ్చి బాగానే ఉంది అనుకుంటారా? ఉందిలేండి కొంచెం బాగానే, యాపకాయ ఎంత కాదు బాగానే ఉంది, ఎలకాయ ఎంత ఉంది. కొద్దిసేపు ఇట్లా గుంజుకునేదాకా మూత పెట్టి ఏం కదలేకుండా అట్లా ఉంచుతా. నేను ఉప్పు కూడా వేసేసిన, ఉప్పు స్కిప్ అయింది కొంచెం పిల్లలు అలర్ట్ చేయడం వల్ల ఆ వీడియో తీలే. ఉప్పు వేసి కలుపుకుంటున్నా మొత్తం. ఇప్పుడు జాగ్రత్త కలుపుకోవాలి ఇక అడుగంటకుండా గోంగూరని. సన్న సెగ మీద ఇప్పుడు దీన్ని మగ్గనిద్దాం. ఎంత పనైనా చేస్తా కానీ ఈ బియ్యం బస్తా ఇప్పుడు నాకు రాదు, దాన్ని కట్ చేసి పెడతాను అనమాట. మా బావ ఏమో బస్తాలన్నీ ఎందుకు వేస్ట్ చేస్తావి, మంచిగా పుట్టి ఎవరికైనా పొలం పనులు చేసుకునే వాళ్ళకి ఇస్తాం కదా, దేనికైనా యూజ్ అయితే కదా అంటాడు. ఈరోజు నాని బాబు ఇప్పుడు వస్తుందా నీకు? కూరలో అయితే ఉప్పు వేసుకుందాం మళ్ళీ కొంచెం, ఎందుకంటే అది సరిపోదు ఫస్ట్ వేసిన ఉప్పు. ఇంక ఇలా వేసేది ఏం లే, ఇంకేం వేయను. దీన్ని ఇక మొత్తం చక్కగా మగ్గ పెట్టాలి అంతే. ఇక సన్న సెగ మీద ఎంతసేపు అయినా ఇది మగ్గాలి అంతే. ఇంకా దీన్ని చేసేది ఏం లేదు. ఇక ఇందులో ఎక్కువ వేసే ఐటమ్స్ కూడా ఏం ఉండవు. ఇంకా ఇది మగ్గాలి. ఇంకా బియ్యం అయితే కడిగి పెట్టిన. గోంగూర అయితే ఇంకా మొత్తానికి మగ్గిపోయిందండి. చూడండి ఆయిల్ పైకి తేలింది. ఏం వేయను ఇంక ఇందులో అయితే స్టవ్ ఆఫ్ చేసుకోవడమే సింపుల్గా. ఎమ్మి ఎమ్మి గోంగూర అయితే రెడీ. ఇంకా కానీ టీ షర్ట్ చూపించు, బాగుంది. ఇవి ఎందులో తీసుకున్నావు నాన్న నువ్వు?
ఫ్లిప్కార్ట్.
ఫ్లిప్కార్ట్లోనా? ఇంకా మిగతా కూడా చూపించు. ఏయ్ ఇంకా కలర్స్ చూపించు. రెడ్, ఈ కలర్ నీకు ఉంది కదా. ఇవి బ్లాక్ తీసుకుని మనకు అసలు బ్లాక్ అచ్చుబాటు ఉందారా నీకు?
నా ఫేవరెట్
ఫేవరెట్ కలరా? ముఖం ఆల్రెడీ రెడ్ ఉంది నీకు, రమ గ్రీన్ ఆ కలర్ ఉంది. ఈ రెండు కలర్స్ ఉన్నాయి. ఇప్పుడు నువ్వు వేసుకున్న కలర్ అయితే నాకు బాగా నచ్చింది. ఫోర్ టీ షర్ట్స్ ఎంత పడ్డాయి?
Four twenty nine.
Four twenty nine. ఎందులో తీసుకున్నావు? ఇప్పుడే వచ్చినాయి. ఇంక ఇప్పుడైతే వంట పని అయిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ చూసిరా గోధుమలు. ఇంట్లో గోధుమ పిండి అయిపోయింది. గోధుమలు చేసుకొని గోధుమలు పిండికి మిల్లుకు పంపించాలి. గోధుమలు కొన్ని బియ్యం. బావా తీసుకెళ్తావు కదా మిల్లుకి, పోసి పెడతా. ఈ కొంచెం ఎండబెట్టాలట్టుంది గోధుమలు.
ఎండబెట్టబడుతుంది, చెరిగి ఎండబెడతా.
సరిగా ఉండబెట్టు.
మా బావ షేవింగ్ చేసుకుంటుండ అక్కడ. ఓకేనండి, ఈరోజు వ్లాగ్ ఇది చూసిరు కదా. ఇన్ని పనుల మధ్య నేను మిషన్ కుట్టాలంటే ఇప్పుడు టైం పన్నెండు అయింది. ఇట్లుంటుంది అనమాట. ఇంకా అంటే అయితే అయింది, ఒక్క రోజుతో నా పనులన్నీ అయిపోతాయి. ఇక ఈరోజు పిండిలు కూడా పట్టించి పెట్టుకుంటా. మాకు ఇంట్లో బియ్యం పిండి, గోధుమ పిండి ఇవి స్టాక్ ఉండాలన్నమాట. ఇంక ఇవి ఈ పనులన్నీ ఎంత లేట్ అయినా సరే కంప్లీట్ అయితే ఇంకా రేపటి నుంచి కంటిన్యూగా మిషన్ కుట్టుకుంటా. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ అండి. మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దండి. అమ్మ మంచిగానే ఉంది. ఓకేనండి, బాయ్.